సూర్యాపేట జిల్లాలో నకిలీ వరి విత్తనాలు కొని నిలువున మోసపోయిన అన్నదాతలు తమకు న్యాయం చేయాలని కన్నీటి పర్వతమైన రైతులు. జిల్లాలోని చివ్వెల, పెన్పహాడ్, సూర్యాపేట, మోతే మండలాల్లో పెద్ద ఎత్తున మోసపోయిన రైతులు గ్రామాల్లో తిరిగి దిగుబడి ఎక్కువగా వస్తుందని నకిలీ వరి విత్తనాలను రైతులకు అంటగట్టిన ప్రైవేట్ కంపెనీల ఏజెంట్లు. మామూలుగా నాటు వేసిన తొంభై రోజుల్లో వరి ఇని వరి కంకులు బయటికి వస్తాయి. కానీ ఈ నకిలీ విత్తనాల వల్ల నలభై ఐదు రోజుల్లోనే వరి కంకులు బయటికి వచ్చి మొత్తం తాళ్లుగా మారిపోయిందని కన్నింటి పర్వతం అన్నదాతలు తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్న రైతులు.
చేతలు చేరి నన్ను మాయ మాయ చేసి మాయ మధురాలు చేసి మంచి వడ్డాలు ఇచ్చారు సార్. నాకు ఇట్లా అనుకోలే. మా అమ్మ బస్తాలు బస్తాలు తొక్కుతున్నారు సార్ డబ్బులు. మంది రోజులు కొట్టి డబ్బులు కొట్టి కుప్ప చేసి సార్. మా పరిచయం సార్, ఇది పరిచయం సార్. మీరు ఒకటి ఆలోచించుకోరు సార్. నాకు ఒక్క పని పోతుంది సార్. పొలం కాడ తీసుకుపోతాను, ఏడు ఎకరాలు నాటు పెట్టాను సార్ నేను. నీ ఏం చేయాలి సార్? మీరు చెప్పుడు సార్, ఈ పరిచయం తీసుకుని సార్. ఈ వారం రోజులు పది పదిహేను రోజుల నుంచి నేను ఫోన్ చేస్తే అసలు లెక్క చేస్తా సార్.
ఎత్తలే ఫోను.
నేను రాబట్లే. ఎవరితో చెప్పి ఏ చెలుతో చెప్పి గురించి రాబట్లే సార్. మా పరిచయం ఎందుకు ఇష్టం? ఈ మందు డబ్బా తీసుకొని పోసుకొని చేస్తా. లాస్ట్కి మాత్రం నువ్వు చెప్తాను, ఇది ఏమైతే అంతవరకు వస్తే అంతవరకు. నేను ఇల్లు చేస్తా, ఎక్కడ పోను? ఇన్నే ఈ మిల్లు ముగ్గులు చేస్తా. ఈ ప- ఈ పొలం చూసి మీరు చూర్రి, ఈ పరిచయం ఏందో మీరు కనిపారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏడు ఎకరాల పొలం మీరు చేసింది.